కొడంగల్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న విషపూరిత ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంపై బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న విషపూరిత కుట్రను ఖండిస్తున్నామని యూత్ కాంగ్రెస్ నాయకులు కృష్ణంరాజు, రెడ్డి శ్రీను పేర్కొన్నారు. ప్రజా ప్రభుత్వం ఏర్పాటైన ఆరు మాసాల్లోనే ముప్పై వేల ఉద్యోగ అవకాశాలు కల్పించి నిరుద్యోగ బ్రతుకుల్లో వెలుగులు నింపి ఇప్పుడు D S C group two, group three exams నిర్వహణ కార్యక్రమం ముందుకు తీసుకొని పోతున్న రాష్ట్ర ప్రభుత్వంపై సీఎం రేవంత్ రెడ్డి మీద బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్ చేస్తున్న విష ప్రచారంను నిరుద్యోగ యువత నమ్మవద్దన్నారు. చాలా ఏండ్ల నుండి ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఎగ్జామ్స్ నిర్వహణ కోసం వేల మంది ఎదురు చూస్తున్నారు. ఇలాంటి తరుణంలో కొందరి ప్రయోజనం కోసం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న కుట్రను నిరుద్యోగ యువత గ్రహించి ప్రజల కోసం, నిరుద్యోగ యువత బాగు కోసమే పనిచేస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండాలని విజ్ఞప్తి చేశారు.
ముందుగా మేము పిలువంగానే ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్కు విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మిమ్మల్ని పిలిపించి మాట్లాడడానికి ప్రధాన కారణాలు ఉన్నాయి. గత వన్ మంత్కెళ్ళి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా బీజేపీ పార్టీ కావచ్చు, కొందరు ప్రభుత్వ వ్యతిరేక శక్తులు కావచ్చు, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గడిచిన ఏడు మాసాలకెళ్ళి నిరుద్యోగం అంశాలను దృష్టిలో పెట్టుకొని దాదాపు ముప్పై ఐదు వేల ఉద్యోగాలను నియామక పత్రాలు ఇచ్చి వారి జీవితాల్లో వెలుగు నింపే ప్రయత్నం చేస్తుంటే, ఈరోజు కొందరు కావలసి ఈరోజు ప్రభుత్వం మీద దుమ్ము పోయాలనే ఆలోచనతోని అనేక కుట్రలు చేస్తడం జరుగుతుంది. కాబట్టి ఇది కొడంగల్ నియోజకవర్గం అనేది ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఇక్కడికి వెళ్ళి ఇట్లా ఈ రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు చెప్పే ధర్మం ఈరోజు మా మీద ఉంది. కాబట్టి అదే ఆలోచనతోని ఇక్కడ వచ్చినటువంటి కృష్ణం రాజన్న కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, చాలామంది కొడంగల్లో ఉన్నటువంటి విద్యావేత్తలు చాలామంది ఖచ్చితంగా ప్రజలకు వాస్తవాలు చెప్పాలి. ఈరోజు పదేళ్ళకెళ్ళి మొద్దు నిద్రపోయిన బీఆర్ఎస్ పార్టీ ఏ రోజు ఇట్లా కనీసం నిరుద్యోగులని కనీసం వాళ్ళని పరామర్శించలేని దద్దమ్మ గత ప్రభుత్వం ఈరోజు మొసలి కన్నీరు కారిస్తూ ఈరోజు మేమేదో నిరుద్యోగులను ఉద్ధరిస్తున్నాం, నిరుద్యోగుల బతుకుల్లో మేము వెలుగునిస్తున్నామని ఈరోజు మాయమాటలు చెప్పి ఒక్కసారి మరొకసారి నిరుద్యోగుల యొక్క కండ్లల్లో మట్టి పోసే ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు నీకు అంత సిద్ధశుద్ధి ఉంటే, అంత ప్రేమ ఉంటే పదేళ్ళకెళ్ళి ఏడబట్టుకున్నావు కేటీ రామారావు, పదేళ్ళకెళ్ళి ఏడ ఏడ ఏడబనుకున్నావు బాల్క సుమన్, పదేళ్ళకెళ్ళి ఏడవనుకు ఏడవనుకున్నావు గ్యాదర్ కిషోర్. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ మీ వారు ఉద్యోగాన్ని ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ టూ వచ్చిందండి. రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ టూ వస్తే మూడు సార్లు పోస్ట్ పోన్ చేసిండు. అదేవిధంగా డిఎస్సి ఏదో ఎలక్షన్ ముందు నవంబర్లో డిఎస్సి నోటిఫికేషన్ వేస్తే ఇప్పటికి దాదాపు ఏడాది అవుతుంది. ఈ రోజు దాన్ని నమ్ముకున్న వాళ్ళు ఈ రోజు మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తే ప్రభుత్వం మీద విశ్వాసం సన్నగిలుతుంది. మేము ఒక మాట అంటే ఖచ్చితంగా మాట మీద నిలబడుతుంది. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం. నిరుద్యోగులరా నిశ్చితంగా చదవండి. మా గౌరవ డిప్యూటీ డిప్యూటీ భట్టి గారు ఇట్లా మొన్న చెప్పడం జరిగింది, మీరు నిరుద్యోగులారా డిఎస్సి కంటిన్యూ అవుతుంది, వచ్చే ఆరు నెలల్లో మరొక నోటిఫికేషన్ పదివేలతో అని చెప్పడం జరిగింది. మేము ఎప్పుడు నిల నిరంతరం ఖచ్చితంగా మీరిచ్చిన ఈ బాధ్యతని, మీరిచ్చిన ఈ యొక్క అవకాశాన్ని గొప్పగా బాధ్యతగా ఆలోచన చేసి ఈ ప్రజాప్రభుత్వం తెలంగాణను అనేక విధాలుగా ముందుకు తీసుకే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరందరూ అధైర్యపడొద్దు. మీ రోజు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా ఉండండి, కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి. ఈ తెలంగాణను అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయే విధంగా ముందుకు పోవాలని దయచేసి నిరుద్యోగులు ఇట్లా ఎవరైతే ఈ బద్నాం చేసిన చిల్లర కొడుకుల మాట్లాడవద్దు. ఈరోజు ప్రజా ప్రభుత్వం ఉంది, మీ అందరి బాధలనే ప్రభుత్వం ఉంది. కాబట్టి రేవంత్ అన్నకు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి మీరు అందరు సపోర్ట్గా ఉండాలని మీకు అందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ జై హింద్, జై భారత్, జై కాంగ్రెస్. అక్కడక్కడ చాలా మంది మొన్న మొన్న టెట్టు క్వాలిఫై అయిన మిత్రులు ఇట్లా ఉండొచ్చు, కానీ మీరు ఇట్లా ఆలోచన చేయలే. పది పదిహేను ఏళ్ళకెళ్ళి ఉద్యోగాలు లేక ఇంటికి ఒక ఇంటికి ముఖం చూపలేక హైదరాబాద్ లో, అశోక్ నగర్ లో, దిల్సుఖ్ నగర్ లో అనేక ప్రాంతాల్లో ఈరోజు జిల్లా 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 యొక్క హెడ్ క్వార్టర్ లో చాలా మంది నిరుద్యోగులు లైబ్రరీలో కూర్చున్న వాళ్ళు పదిహేను ఏళ్ళకెళ్ళి వాళ్ళ నిరీక్షణ కోసం ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మీరు ఇట్లా ఆలోచన చేయలే. అక్కడక్కడ చిన్న చిన్న ఎందుకు కొత్తగా టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు కావచ్చు, మొన్న మొన్న డిగ్రీ డిగ్రీ కంప్లీట్ చేసుకొని కాంపిటీషన్ లెవెల్లో పోటీ పడుతున్న విద్య అభ్యర్థులు ఇలా కావచ్చు. నిన్న కాక మొన్న వచ్చిన నీకే అంతుంటే ఇరవై ఏళ్ళకెళ్ళి ముప్పై ఏళ్ళకెళ్ళి పదిహేను ఏళ్ళకెళ్ళి కష్టపడి లైబ్రరీలని ఈరోజు పుస్తకాలపై యుద్ధం చేసే అభ్యర్థుల పరిస్థితులు మీరు ఆలోచన. అక్కడక్కడ చిల్లర కొడుకులు మాట్లాడుతున్నారు, యూట్యూబ్ లో మాట్లాడుతున్నారు, ఈ ఛానల్ వాళ్ళు మాట్లాడుతున్నారు. మీకేమైనా సిద్ధశుద్ధి ఉంటే మీరు యూట్యూబ్లతోని టీవీ ఛానళ్లతోని లక్షల లక్షలు సంపాదించుకున్నారు, మీరు మాత్రం బ్రహ్మాండంగా బతుకుతున్నారు. ఈరోజు నిరుద్యోగులను ఎందుకు అడ్డు పెట్టుకుంటున్నారు? వాళ్ళు లైబ్రరీలో గొప్పగా చదువుకుంటున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ కావచ్చు, పాలమూరు యూనివర్సిటీలో కానీ లైబ్రరీలో గొప్పగా చదువుకున్న ఆ యొక్క నిరుద్యోగులని ఎందుకు రెచ్చగొడుతున్నారు? నిరుద్యోగుల రెచ్చ రెచ్చిపోవడం వల్ల నష్టపోయేది మీరే. ఇరవై ఏళ్ళు నష్టపోయినాం, ఇంకా మాకు మాకేం ఇబ్బంది లేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, పోస్ట్ పోన్ చేయడం వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకు పోస్ట్ పోన్ చేస్తలేమంటే చాలా మంది ఏండ్లకెళ్ళి ఏండ్ల తరబడి చదివి చదివి వాళ్ళ యొక్క రక్తాన్ని చెమటను కారించిండ్రు, వాళ్ళకు ఓపిక లేదు, ప్రభుత్వం మీద ఒక విశ్వాసం పోతుంది. కేసీఆర్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.